విజయవాడ నగరం అభివృద్ధి చేస్తామని ప్రమాణాలు చేసిన కార్పొరేటర్లే కార్పొరేషన్ ఆదాయానికి గండి కొట్టడం ఎంతవరకు సబబని బీజేపీ నాయకులు దాడి జగన్ అన్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పార్కింగ్లు ఆక్షన్లో పాడుకొని కార్పొరేషన్కి డబ్బులు కట్టకుండా ప్రజల నుంచి పార్కింగ్ ఫీజు వసూలు చేస్తూ జోబులు నింపుకుంటున్న కార్పొరేషన్ ఆదాయానికి గండి కొడుతున్న కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ని దాడి జగన్ కోరారు. గురువారం పంజా సెంటర్ తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధుల అండతో ఇష్టానుసారంగా పార్కింగ్ స్థలాలు పాడుకొని ప్రజల నుంచి పార్కింగ్ వసూలు చేస్తూ కార్పొరేషన్కి జమ చేయకపోవడం పరిపాటిగా మారిందన్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కొంతమంది కార్పొరేటర్లు ఇదే విధంగా కాళేశ్వరం మార్కెట్ మరియు Gandhiji municipal high school municipal corporation parking ఆక్షన్లో పాడుకొని డబ్బులు జమ చేయకపోవడం జరిగిందన్నారు. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా మరొక రెండు నెలలు సమయం పొడిగించుకోవడం జరిగిందన్నారు. ఇదంతా గత ఎమ్మెల్యే కనుసైగల్లోనే జరిగిందన్నారు. మళ్ళీ ఇప్పుడు కార్పొరేషన్ ఉన్నత ప్రజాప్రతినిధి కనుసైగల్లోనే ఇప్పటి పార్కింగ్ దందా జరిగిందని ఒక ప్రధాన పత్రికలో వచ్చిన వార్త కార్పొరేషన్ ఆదాయానికి ఎంత గండి పడుతుందో అర్థమవుతుందన్నారు. కార్పొరేషన్ ఆస్తులు కాపాడుతామని విజయవాడ నగరం అభివృద్ధి చేస్తామని ప్రమాణాలు చేసిన కార్పొరేటర్లే కార్పొరేషన్ ఆదాయానికి గండి కొట్టడం ఎంతవరకు సబబని అన్నారు. కార్పొరేషన్కి డబ్బులు జమ చేయని వారు ఎంతటి వారైనా పదవుల్లో ఉన్నవారైనా సరే వారి చేత డబ్బులు కట్టించాలని మున్సిపల్ కమిషనర్ని దాడి జగన్ కోరారు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధులు ఆశీస్సులతో కొన్ని పార్కింగ్ ఏరియాలు ఆక్షన్ నిర్వహించకుండా నిబంధనలకు విరుద్ధంగా కొంతమంది ప్రజాప్రతినిధుల అనుచరులకి మరియు కొంతమంది కార్పొరేటర్లకు ఇవ్వడం జరిగిందన్నారు. దీనివల్ల కార్పొరేషన్ ఆదాయానికి భారీ ఎత్తున గండిపడిందన్నారు. ఇకనైనా భవిష్యత్తులో కార్పొరేషన్ అధికారులు బహిరంగ వేలం నిర్వహించగానే వారికి పార్కింగ్ ఏరియాలు ఇచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, కార్పొరేషన్కి నష్టం రాకుండా చూడాలని కోరారు. ఈ సమస్యని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు.
విజయవాడ మున్సిపల్ పార్కింగ్ టెండర్లో జరుగుతున్న గోల్మాల్ని నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నా. కాంట్రాక్టర్లు టెండర్లు వేయడానికి వచ్చినప్పుడు ఇబ్బడి ముబ్బడిగా పాటలు పెంచేసి తర్వాత ఆ డబ్బులు ఎగ్గొట్టడం పరిపాటిగా మారింది. ఈరోజు ఒక ప్రధాన పత్రికలో వచ్చిన వార్త చూస్తే విజయవాడ నగర ప్రజానికం ముక్కును వేలేసుకుంటున్నారు. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా గతంలో అధికార పార్టీలో ఉన్న కార్పొరేటర్లు కొంతమంది పార్కింగ్ని పాడి యాభై లక్షల మేర ఎగ్గొట్టారని చెప్పి ఈ పత్రిక సారాంశం. అలాగే తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా నగరంలో కీలకమైన పదవిలో ఉన్న ఒక ప్రజాప్రతినిధి అనుచరులు, ఒక కార్పొరేటర్ అనుచరుడు కలిపి పాట పాడుకొని డబ్బులు ఎగ్గొట్టారు అని చెప్పి దీని సారాంశం. ఈ రకంగా చూస్తుంటే విజయవాడ నగర మున్సిపల్ కార్పొరేషన్కి గతంలో అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కానీ, మాజీ మంత్రి కానీ, అలాగే మేయర్లు కానీ, కార్పొరేటర్లు కానీ తీవ్రంగా నష్టపరిచారని మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి విఎంసి పార్కింగుల్లో టెండర్లో ఇబ్బడి ముబ్బడిగా అదే రకంగా పెంచుకొని పాట పెంచుకొని వెళ్తుంటే వాళ్ళ దగ్గర అలా పెంచినప్పుడు ముందస్తుగానే మొత్తం అమౌంట్ కట్టించుకొని వస్తే నగరపాలక సంస్థకి నష్టం రాదని చెప్పి మేము బీజేపీ పార్టీగా మేము కోరుతున్నాం. అధికారులు కూడా ఈ రకంగా లక్షలు లక్షలు ఎగ్గొట్టిన వాళ్ళని ఉదాసీనంగా వ్యవహరించి నాడు పాలకపక్షం అధికార పార్టీ వాళ్ళ రికమెండేషన్ ఉన్నాయని చెప్పి వదలడం వల్లే నేడు ఈ పరిస్థితి వచ్చింది. కావున ఈరోజు నేను చెప్పేది ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి దృష్టి కూడా ఈ సమస్య తీసుకెళ్తున్నాం. అలాగే సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమ గారి దృష్టి కూడా ఈ సమస్య తీసుకెళ్తున్నాం. అలాగే గద్దె రామ్మోహన్ గారి దృష్టి కూడా ఈ సమస్య తీసుకెళ్తున్నాం. ఎందుకంటే విజయవాడ నగర పరిధిలో ఉన్న పార్కింగ్ ప్రదేశాలన్నీ గత ఐదేళ్లలో అధికార పార్టీకి సంబంధించిన అది అధికారగణం మొత్తం స్వాహా చేసేసి జనం దగ్గర డబ్బులు వసూలు చేసి కార్పొరేషన్కి గండి కొట్టారు. అలాగే కొన్ని పార్కింగ్లు అయితే ఎన్టీఆర్ పార్కింగ్ కానీ ఇంకా కొన్ని పార్కింగ్ పార్కింగ్ స్థలాలు అయితే టెండర్ పిలవకుండానే అధికార పార్టీ రికమెండేషన్ మీద వాళ్ళకి నామినేషన్ మీద ఇచ్చారని చెప్పి కూడా కొన్ని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. వీటిలన్నిటి మీద ఒకసారి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కార్పొరేషన్ ఆదాయానికి గండి పడకుండా తగు చర్యలు తీసుకొని కార్పొరేషన్కి ఇలాగ డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకొని వాళ్ళ వాళ్ళ నుంచి ముక్కుపిండి వసూలు చేయాలని చెప్పి మేము కార్పొరేషన్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. కనుక రాబోయే రోజుల్లో ఇలాగ ఇష్టారీతిన పాటలు పెంచినప్పుడు కాంట్రాక్టర్కి మీరు అప్పచెప్పేటప్పుడు వాళ్ళ దగ్గర మొత్తం డబ్బులు వసూలు చేసి కానీ అప్పచెప్పకూడదని చెప్పి మా డిమాండ్. ఎన్టీఆర్ కాంప్లెక్స్ షాపులు సముదాయాలు ఉన్నాయి. అక్కడ అద్దె కట్టలేదని కొన్ని షాపులు మున్సిపల్ కార్పొరేషన్ సీజ్ చేసిందని చెప్పి చెప్తున్నారు. వాటి ముందు కూడా కొంతమంది అనధికార వ్యక్తులు నాటు నాడు అధికార పార్టీ ప్రజాప్రతినిధుల రికమెండేషన్తో అనధికారికంగా అద్దెలకు ఇచ్చుకొని డబ్బులు వసూలు చేస్తున్నారని, వేలాది రూపాయలు రోజుకి వసూలు చేస్తున్నారని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. దాని మీద కూడా సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా బోండా ఉమ గారు దృష్టి సారించాలని చెప్పి మేము కోరుతున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.